ఆయన ఇంట్లో లేరు, డ్యూటీకి వెళ్ళారు.
పొద్దున్న చెప్పాడు కదా.
అయితే ఇప్పుడు ఎందుకు వచ్చారు?
నేను ఎందుకు వచ్చాను నీకు తెలీదా? లోపల పద.
నాకు అర్థం కాలేదు.
నిజంగా నీకు తెలీదా?
తెలీదండి.
బాడీకి ఆడగాలు తగిలి చాలా రోజులైంది. ఒక గంట అలా రిలాక్స్ అవుదామని.
నేను అలాంటి దాన్ని కాదండి.
ఏ పెద్ద పతివ్రత శిరోమల్లాగా డ్రామాలు దెంక. పొద్దున్న నీ చూపులు నాకు అర్థం కాలేదనుకున్నావా?
పొద్దున్న ఏదో ధ్యాసలో అలా చూశాను, కానీ నాకు మీ మీద ఎలాంటి కోరికలు లేవండి.
నేను నీకు అప్పటి నేను తెలుసు, సుమారు ఒక సంవత్సరం నుంచి ఏ రోజైనా నేను ఇబ్బంది పెట్టానా? పడుకున్న కోరికలు నువ్వే రేపి ఇప్పుడు అప్ప బావ కవులు చెప్తావేంటే?
అది కాదండి, పొద్దున్నేదో.
ఏ ఈ వీధిలో ఎవరితో ఎవరితో తిరుగుతుందో నాకు అన్నీ తెలుసు. ఆ పోలీసోడి బండి నీ ఇంటి బయట ఎందుకుందో నీ మొగుడికి తెలియపోవచ్చు, నాకు తెలియదు అనుకుంటున్నావా?
ఈ సంగతి మా ఆయనకి
తెలియని వల్లే ఆ సంగతి తెలియనవును. ఇప్పుడు మన సంగతి తెలియనవును. ఇదో బయట కూడా శుభం పలికింది. ఏ
లైటు
ఉన్నీలే, నాకు లైట్ ఉంటేనే ఇష్టం.
రెడ్డి.
జామరాత్రి ఈడింకా పడుకోడు అనుకున్నా ఇంకా పడుకుని ఉండమని.
అంటే రేపు శ్రీదేవితో బయటికి వెళ్తున్నాను కదా, ఆ ఆనందంలో నిద్ర పట్టట్లేదురా.
నువ్వేటో నీ బాధ ఏటో నాకు అర్థం కదరా బాబు. సర్లే సైకిల్ అడిగావు కదా, తీసుకో. రేపు ఆదివారం కదా, ఊళ్ళో చిన్న పని ఉంది. రేపు పొద్దున్న ఫస్ట్ బస్ ఎక్కి చూసుకుని వచ్చేస్తాను. మరి ఇలాంటి డ్యూటీలో ఉండాలి. సరే జాగ్రత్త అయితే పడుకో, నేను వెళ్తాను.
సరేరా,
రే దానికి వెనకటారి బాగోలేదు, చూసుకుని వెళ్ళు. పడితే పళ్ళు రాలిపోతాయి.
నేను చూసుకుంటానులే, వెళ్ళు. పొద్దున్న ఎప్పుడవుద్దో ఏంటో.
రెడ్డి మరేమో అది మరేమో.
చెప్పు.
రెడ్డి ఎవడో వీడియో తీస్తున్నాడు.
ఏంటే?
వీడు ఏం చేస్తున్నాడు నాకు బయట?
అనే అంత ఓకేనా?
ఆ, ఆడెవడో చూడు ఫస్ట్.
సరేనా? ఏయ్ ఆగరా. ఏయ్ రా రా.